15 కిలోమీటర్కి 121 రూపీసా? ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ వెళ్తే అక్కడి నుంచి మనం ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు కాబట్టి తీసుకోకపోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. So cancel. 184 promotion అయితే 15 రూపీస్ ఇచ్చిండు. Okay bro. So మొత్తానికైతే మనకు 190 రూపీస్ అయితే వచ్చాయి. కోత కూడా అంట చూడండి, 8 కిలోమీటర్ 80, బట్ పికప్ 4 కిలోమీటర్స్ ఉంది. లాస్ట్ ట్రిప్ చూడండి గైస్, 18 కిలోమీటర్లు రైడ్ అయితే కంప్లీట్ అయింది కదా. అందుకు గాను మనకు వచ్చిన అమౌంట్ 183 రూపీస్. ఆడు ప్రమోషన్ ఇచ్చిండు ప్లస్ అంత చేస్తే కూడా మనకైతే ఇంత వచ్చింది అమౌంట్. గాయస్ 18 కిలోమీటర్ల రైడ్ అయిపోయిన తర్వాత చాలాసేపు అయితే వెయిట్ చేస్తూ ఉన్నా. ప్రతి ఒక్కటి పికప్ 3 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అందుకోసం మేము పోర్టర్ కూడా ఆన్ చేసుకున్నాం చూడండి. పోర్టర్ ఆన్ చేసి కూడా దగ్గర దగ్గర 30 మినిట్స్ అయితే అవుతుంది. ఒక్కటంటే ఒక్క రైడ్ కూడా లేదు సార్ అందులో. అబ్బా ఇటు చూడండి గాయస్, 4.2 పికప్ అంట, 6.3 డ్రాప్ అంట. 76 రూపాయలు. 76 రూపాయలు అంటే అందులో 6-7 రూపీస్ ట్యాక్సీ కట్ అవుతుంది మనకు. మరి మనకు మిగిలేది ఏంది? అబ్బా కష్టమే బయట ఉంటే. ఇది చూడండి గాయస్, అప్పటి నుంచి రైడ్ వస్తూనే ఉంది. 3.8 పికప్ అంట, 8.5 డ్రాప్ అంట, 82 rupees .42, 82.42 rupees అంట. ఇది ఏమన్నా రైడ్ అంటారా దీన్ని? ఫైనల్లీ 0.6 3.2 రైడ్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాను నేను. ఊరికి ఒక చోట నిలబడడం కంటే ఏదో ఒకటి చేయడం బెటర్ అనిపించింది నాకైతే. ఇది కూడా యాక్సెప్ట్ అవుతుందా? అబ్బా అయ్యింది. నేను కాసేపు అయిన తర్వాత మళ్ళా బ్యాక్ వెళ్ళిపోదాం అనుకున్నాను. గాయస్ 600 మీటర్స్ అయితే పికప్ చూపిస్తుంది. కస్టమర్ నేమ్ వచ్చేసి జానకి అంట, జానకి దేవి. లాస్ట్ టైం పావని అని చెప్పి మన బ్రో అయితే వచ్చాడు. ఈసారి జానకి దేవి అని ఎవరు ఎక్కుతారో మరి నా బండి చూద్దాం. ఇప్పుడు నేను తిరిగే ఏరియా మొత్తం చూడండి, నల్లగండ్ల ఇది. రోడ్లు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి అసలు. చెట్లు, అలాగే పచ్చదనము, గడ్డి, అందులో కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఏరియా. ఓటీపీ చెప్పండి.
041.
0416.
041.
ఓకే ఓకే ఎక్కండి. సో మన థర్డ్ ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది ఊబర్లో. జస్ట్ 3.2 కిలోమీటర్స్ అయితే చూపిస్తున్నాడు ఊబర్ మావయ్య మనకు. మన 3.3 కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. అందుకు గాను మనకు చూపించిన అమౌంట్ 40 రూపీస్ .36 పైసా. ఓకే అండి, thank you.
సో మేడం అయితే 40 రూపీస్ వేశారు, పక్కన 36 పైసా కనపడలేదు అనుకుంటా మేడంకి. పేరుకేమో డిజిటల్ ఇండియా. అబ్బా ఇది గాయస్ రైడ్ అంటే 0.4 20 కిలోమీటర్స్ డ్రాప్, 222 రూపాయలు. అరే దీని అమ్మ అసలు లొకేషన్ చూడలేను ఎక్కడ అనేది. సరే ఏదైతే అదైంది. వినాయక చవితి సందర్భంగా హైదరాబాద్లో చాలా ఏరియాస్లో అయితే రోడ్డు బంద్ అయితే ఉంటుంది. సో రైడర్లు కొంచెం జాగ్రత్త అయితే వెళ్ళాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడ చూడండి మొత్తం రోడ్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా 2-3 డేస్లో హైదరాబాద్లో ఇదే పరిస్థితి అనమాట. సో రైడర్స్ కొంచెం చూసుకొని అయితే వెళ్ళండి, ఎందుకంటే దూరం వెళ్ళిన తర్వాత రోడ్డు క్లోజ్ అనుకోండి మళ్ళీ రిటర్న్ వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది మనకు. ఫైనల్లీ కస్టమర్ లొకేషన్ దగ్గర అయితే వచ్చా నేను. సురేఖ అనుకుంటా ఇతను, ఈమెనే సురేఖ అండి.
స్పెల్లింగ్ తర్వాత నేను చేస్తాను. 1844.
1844
డబల్. నేను చేస్తాను. సరే, బాయ్.
ఎక్కండి గైస్. మన 20 కిలోమీటర్స్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. 55 మినిట్స్ అయితే చూపిస్తుంది. కొంచెం బ్యాక్ వెనక పెట్టుకోండి. అదే నేను లింగంపల్లి దగ్గర రైల్వే ట్రాక్ అయితే క్రాస్ చేస్తున్నా. కింద చూడండి వర్షం వాటర్ అయితే ఫుల్ ఆగినాయి, ఇంకా తక్కువ అవ్వలే ఇక్కడ. షబాష్, ఓరి అమ్మ ఎవడెక్కడి నుంచి వస్తాడో అసలు అర్థమే కాదరప్ప. సో ఫైనల్లీ మన 20 కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయిందబ్బా. ఇక్కడికి అనమాట రైడ్ ఇది. అమ్మ బాబోయ్ చాలా ఇబ్బంది పడినా ఈ రైడ్లో నేనైతే, ఎందుకోసం చెప్తా వెయిట్ చేయండి. అబ్బా గైస్ 20 కిలోమీటర్స్కి మనకు చూపించిన అమౌంట్ 222 రూపాయలు, బట్ మనకు వచ్చింది 190 రూపీస్. గైస్ లాస్ట్ ట్రిప్ చూశారు కదా, 20 కిలోమీటర్స్ రైడ్కి మనకు కస్టమర్ దగ్గర 190 రూపీస్ కలెక్ట్ చేసుకొని నాకైతే 211 రూపాయలు అయితే ఇచ్చాడు. అబ్బా ఈ రైడ్ ఎందుకోసం ఇబ్బందిగా ఫీల్ అయినా అంటే ఆమె ఎక్కి కూర్చోయింది కాక మధ్యలో బ్యాగ్ అయితే పెట్టింది. ఫస్ట్కి నా బండి ట్యాంక్ హైట్ అయితే ఉంటుంది, సో మధ్యలో ఇంకా చెప్పలేను నేను, అర్థం చేసుకోండి మీరే. అబ్బా ఎప్పుడెప్పుడు రైడ్ కంప్లీట్ అవుతుందిరా నాయనా అని చెప్పి చాలా వెయిట్ చేశాను నేనైతే. బట్ ఈ ట్రాఫిక్ కూడా మనకు తెలిసే కదా. సో అలా అయితే మన లాస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది 20 కిలోమీటర్స్ది. Waiting for next ride. Guys ఊబర్లో చాలా సేపటి తర్వాత మళ్ళీ ఒక రైడ్ అయితే వచ్చింది. 0.5 పికప్, 6.7 డ్రాప్. అందుకు గాను నాకు 67 రూపీస్ అయితే చూపించాడు మన ఊబర్ మామయ్య. కానీ నాకు నవ్వు వచ్చింది ఏంటంటే ఇక్కడ అడ్రస్ చూడండి, Olive Skin hair and laser clinic, Banjara Hills, Hyderabad, laser hair removal, ఆస్కో విస్కో disco disco అని చెప్పి మొత్తము ఒక పారాగ్రాఫ్ అయితే పెట్టారు.
ఈ అమ్మ బాబోయ్, కస్టమర్ నేమ్ వచ్చేసి అకీకా అంట. అన్నీ కొత్త కొత్త కనిపిస్తున్నాయి నాకైతే ఈరోజు. అబ్బా పేరు అలాగే ఉంది. అఖిల అంటే ఓకే, కానీ అకీకా అంట. మరి ఏమన్నా ఆమె రాయడంలో ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్ అయిందో మరి ఏమో తెలియదు, కానీ పేరైతే అట్లా పడింది. కానీ లొకేషన్ ఇది ఏమంటారు, అడ్రస్ అయితే చాలా పెద్దగా ఉంది. అబ్బా అబ్బా ఏదైతే అదింది. ఫైనల్లీ మనం కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇదే 2344.
ये यही है ना?
ఏ
चलिए।
2344. బయట గए చలేంగే క్యా? ఈరోజు ఇది మన సెకండ్ రైడ్. అమ్మాయి పేరు పెట్టి అబ్బాయి ఎక్కడం ఎవరైతే ఏంది నాకు అది ఇబ్బంది కాదు, నేను క్యాజువల్గా చెప్తున్నా అంతే. మరి సపరేట్గా అమ్మాయిల కోసం రైడ్ చేస్తారని అనుకోకండి, క్యాజువల్ చెప్తున్నా. పేరేమో అమ్మాయిలది ఉంటుంది, బట్ త్రిబాణధారి బార్బరిక్ కొత్త మూవీ అంట. ఈ హీరో ఎక్కడో చూశాను నేను. సరే ఏదైతే అయింది కానీ మనం రైడ్ మీద ఫోకస్ పెడదాం. సో మన రైడ్ వచ్చేసి 6.7 కిలోమీటర్స్ అయితే ఉంది. ఎక్కడ ఇది? ఓ my God, Rasoolpura దగ్గర అయితే ఉందబ్బా. ఏదైతే అది ఇంకా గట్టి కొట్టిద్దాం మనమైతే. రసూల్పుర మనకు తెలిసిన రూటే కాబట్టి మ్యాప్ చూడకుండా జమ్మని కొట్టేద్దాము. సో మన 6.7 కిలోమీటర్ రైడ్ తొందరగానే అయిపోయింది. అమ్మ బాబోయ్ అబ్బా, ఈ 6.7 కిలోమీటర్స్కి మనకు వచ్చిన అమౌంట్ చూడండి, 60 58. Erra Manzil accepted 65 rupees.
कौन करो।
आप करो भैया. 4.89 ప్రమోషన్ అంటప్ప. నేనేమో ప్రతి రైడ్కి ప్రమోషన్లు. తల్లి కాబోతున్న హీరోయిన్ అన్న, जो भी है लोकेशन के करीब आते आप कॉल करना उनको.
नहीं, क्या होता है कि पहले से रखना कंफर्म है ना, इधर बैठा के खड़े करके पैसे ले।
आपको एक राइड मेरा कैंसिल हो गया, देखे ना आप, अभी एक राइड एक्सेप्ट किया मैंने, वो भी कैंसिल हो जाएगा मेरे को.
सोचे जो नहीं टाइम लगा के कैंसिल हो गया।
यार 50-60 रुपए के लिए भी उनको कॉल करो, इनको कॉल करो, पहले ही सब रेडी करना भाई.
आप ही तो बात कर रहे थे दूसरे जगह भैया, मैं कैसे आपको।
यार मैं कितनी देर बात कर रहा बोलो?
हाँ।
अरे काम कैसा है बोलो? आप जब आते तो आप लेके आ सकते ना अमाउंट, वहाँ को तो हज़ार है बोल के बोलो.
हेलो। हाँ।
हेलो
कहाँ पे हो भैया?
ఏం తలకాయ నొప్పులు నాయన ఇవి. బుక్ చేసే వాళ్ళు ఎవరు, ఎక్కే వాళ్ళు ఎవరో, వాళ్ళ మళ్ళీ అక్కడికి వెళ్ళినాక కాల్ చేయి, అది చేయి, నా వంకలేదు. OTP బోలియే మేడం. 7222. ఓకే, బయట చెయ్యి. సో మొత్తానికైతే మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్ళాలి నేను. 1.3 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది నాకు, 6 మినిట్స్ అంట. సో మన 1.3 కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది చూడండి కుక్క ఎట్లుందో ముందు. 29 రూపీస్. ఓకేనండి, thank you. So మన 1.3 కిలోమీటర్ రైడ్కి మనకు వచ్చిన అమౌంట్ 29 రూపీస్ కస్టమర్ నుంచి. 1.6, 9.4, మొత్తం 11 కిలోమీటర్లకి 87 రూపాయలు అంటప్ప ఇది. చూడండి ఇక్కడ 1.3 కిలోమీటర్స్కి 26.66 రూపీస్ అయితే వచ్చాయి నాకు. అబ్బా, waiting for next ride. KPHB side పడి ఉంటే చాలా బాగుండేది. వా, ఖానంపేట అంట. ఎక్కడ ఇది? Rainbow Vistas. 0.1 pickup, 4.1 drop, 120 rupees. Kondapur దగ్గర అయితే ఉంది. కొండాపూర్ కాదా బో, ఎక్కడ ఇది? ఎస్, మన హైటెక్ సిటీ దగ్గర అయితే ఉంది ఇది. యశోద హాస్పిటల్ వెనక. యాక్సెప్ట్ చేసుకుందామా వద్దా? సరే, ఏదైతే అయింది యాక్సెప్ట్ అయితే చేసుకున్నాను నేను. Pickup at road side, right. Pickup road side ఉంటే చాలా బెటర్ మనకు, ఎందుకంటే వాళ్ళే తెచ్చిస్తారు. పైకి వెళ్ళామనుకోండి అస్సలు వర్త్ ఉండదు మనకు. ఆ ఇచ్చే అమౌంట్కి మనం మరి పైకి వెళ్ళాలి, తీసుకోవాలి, రావాలంటే మనతో అయ్యే పని కాదు అది. పికప్ రోడ్ సైడ్ ఉంది కాబట్టి బెటర్ అనిపిస్తుంది నాకైతే. 14 కిలోమీటర్లకు గాను 120 రూపాయలు చూపించాడు. అందులో ఎంత లేదన్నా కూడా 10 రూపాయలు పోతాయి ట్యాక్స్ కిందకి. ట్యాక్సా జిఎస్టీ ఏదో ఒకటి.
అన్న లొకేషన్ దగ్గర.
ఆ లొకేషన్లోనే ఉన్నా బ్రో.
అవును.
ఆ కస్టమర్ నెంబర్ చెప్పండి నాకు.
Yeah, okay.
77 వాళ్ళు ఇస్తారు అమౌంట్.
7702. మీ నంబర్
970. సో ఫైనల్లీ కస్టమర్ అయితే పార్సల్ అయితే ఇచ్చి వెళ్ళాడు రోడ్డు మీదకి వచ్చి. డ్రాప్ కూడా చూద్దాం ఎక్కడుందో. Okay, meter road side drop కూడా పర్లేదు. సింధు హాస్పిటలా? ఓకే. దీనమ్మ ఇదేంద్రా నాయన, 15 కిలోమీటర్లు చూపిస్తుంది అప్పుడే. 15 కిలోమీటర్లకి 42 మినిట్స్ అయితే చూపిస్తుంది. ప్రతి ఆటో మీద మనకు లవ్ కోట్స్ లేకపోతే ఏదో రక విధంగా అయితే ఉంటాయి. బట్ ఇతను చూడండి హిందూ అని ఎంత మంచిగా రాపించుకున్నాడో. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అంట. అబ్బా, గడప దాటితే భారతీయులం అని రాసుంటే ఎంత బాగుండేదో. సో ఇతనికి కూడా ఏదో ఒక మూల ఉంది, కొంచెం ఉంది.
కొడుతుంది సీనా అని చెప్తారు చూడు, అలా ఉంది. అది ఏందనేది మీరే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి కింద. జస్ట్ పార్సలే కదా, తొందర వెళ్దాం అనుకున్నా, బట్ ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంది గాయస్ రోడ్లో. అందరు హైటెక్ సిటీకి పోయేవాళ్ళే. సో అదే రూట్లో పోతున్నాం కదా అని చెప్పి ర్యాపిడో అయితే ఆన్ చేసుకున్నా. దాని తల్లి మొత్తం తిరుమలగిరి రైడ్స్ అయితే ఇస్తున్నాడు నాకు. బోయినపల్లి అంట, మారేడుపల్లి అంట, ఏఓసి సెంటర్ అంట, అటు సైడ్ అయితే ఇస్తున్నాడు. అందుకోసమే అరే రే రే ఇక్కడ చూడండి అబ్బా, ఆ ప్లేస్లో బండి చూడండి ఎక్కడికి వెళ్ళలేదో, ఆటో తెచ్చి మధ్యలో అయితే పెట్టేశాడన్న. ఆహాహా, మనమైతే ఈ పాటికి ఆ కారు దాటి ముందుకు వెళ్ళిపోయేవాళ్ళం. బట్ ఇదే మన ఇండియా సైకాలజీ అనమాట, మనము పోకూడదు పక్క నుండి పోకూడదు అని అట్లుంటుంది. ఈ ఆటో ముందు లేకుంటే ఈ పాటికి సిగ్నల్ దాటే వాళ్ళం మనం. ఎవరికేం చెప్పకూడదు, అందరూ ఉరుకులాట పరుగులాట ఉరుకులాట పరుగులాట. మనిషి కూర్చున్నప్పుడు ఎలాగో ఫాస్ట్ పోలేము, జస్ట్ ఇట్లా పార్సల్లు అలాగే ఖాళీ బండి ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్ పోదామని చెప్పేసి ట్రై చేస్తున్నాను నేనైతే. అందులో చిన్న చిన్న అడ్డంకులు అయితే వస్తున్నాయి మనకు. గాయస్ నా బండి ఎందుకో 60 దాటిన వెంటనే కొంచెం వైబ్రేషన్ అన్నట్టయితే అనిపిస్తుంది నాకు. హ్యాండిల్ అయితే ఇటు ఇటు తిరుగుతుంది, అంటే వణుకుతుంది. ఏందో మళ్ళీ ప్రాబ్లం చూపించాలి దీనమ్మ. ఈ బైక్ ట్యాక్సీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏదో ఒక రిపేర్ వస్తూనే ఉంది వస్తూనే ఉంది. చుట్టాలు మనతో ఎట్లా మాట్లాడతారో మెకానిక్ షాప్ వాడు కూడా నాతో అట్లనే మాట్లాడుతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే వీక్లీ 4 to 5 times అయితే వెళ్తున్నా అతని దగ్గరికి, అన్న ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని చెప్పేసి చిన్న చిన్న ప్రాబ్లమ్స్. లాస్ట్ టైం అయితే బిల్లు చిరిగి చాట్ అయింది నాకు. సో గైస్ 15 కిలోమీటర్లు అడిగి ఇక్కడ చూడండి 138 రూపాయలు అయితే ఇచ్చారు నాకు ఊబరు కస్టమర్ దగ్గర నుంచి. పేమెంట్ చేయాలి అంకుల్.
అదే
ఏమైంది అంకుల్?
ఏం గుర్తుంది అన్న అబ్బాయి ఇస్తలేడు.
ఎవరు మీ అబ్బాయి? ఇప్పుడు నాకు పార్సల్ ఇచ్చిన అతనా? హలో హలో,
హలో హలో భయ్యా, వినిపిస్తుందా?
వినిపిస్తుంది బ్రో,
అది బుక్ చేసిండే కదా ఆయన
అర్థం కాలే.
నీకు ర్యాపిడో బుక్ చేసినట్టున్నాడు కదా, ఆయన ఇస్తాడు డబ్బులు అంటున్నా. నీకేమైనా చెప్పాడా ఇక్కడ తీసుకోమని?
బ్రో అమౌంట్ అతను ఇస్తానని చెప్పారు నాకు.
ఎవరు మేము ఇస్తామని చెప్పారా?
అక్కడ నువ్వు పార్సల్ ఎవరిస్తే అతను అమౌంట్ ఇస్తానని చెప్పారు నాకు.
అట్లా చెప్పాడా? నేను ఒకసారి మాట్లాడతాను ఒక నిమిషం.
అన్న లేట్ చేయకుండా అన్న, ఏందన్న మాకు ఇది అసలు.
అసలు మా ఫాదర్కి ఏంటి అర్థం కాలే.
సరే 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 అంకుల్, అవి ఇక్కడ ఇటు ఇవ్వండి, అవి
ఎందుకు?
అర్థం కాలే.
ఇవి తీసుకుని అవి ఇటు ఇవ్వండి నాకు.
అరే నీ గట్ట చేస్తున్నాను. హలో
అది ఏంది అంకుల్ ఇది? ఇక్కడ వచ్చినాక మళ్ళీ సంసారం నాకు.
హలో, అక్కడ ఇచ్చేసి పంపిస్తాను, ఏమన్నా ఉంటే అక్కడ మాట్లాడు. ఇక అడవి దాంట్లో
నువ్వు వచ్చిన ప్రతి దగ్గర 10 నిమిషాలు ఆగాలంటే అంత కాదు అంకుల్.
10 నిమిషాలు ఆగాలంటే నేను మీ లిఫ్ట్కి వెళ్ళి వచ్చినా 10 నిమిషాలు అయింది. గట్ల.
అటు ఇవ్వండి, నేను చెప్తాను. నేను
టాబ్లెట్స్ మాకు ఎందుకు ఇస్తా?
నాకు పార్సల్ ఇవ్వండి, అతనితో మాట్లాడుకుంటే ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి.
ఎవరితో మాట్లాడతా?
అతను నాకు బుక్ చేసిన అతనితో మాట్లాడతా నేను.
మరి బుక్ చేసిన కదా మాట్లాడు.
మరి అతను ఎవరి దగ్గర తీసుకోమని చెప్తున్నాడు కదా నాకు. అతను చెప్తున్నాడు బుక్ చేసుకున్న దగ్గర తీసుకోమని చెప్తున్నాడు అతను.
పట్టుకున్నావా? ఇప్పుడు ఈయనకి ఇవ్వాలన్నా లేకుంటే ఆయన ఇస్తాడా? ఏం సంగతి?
ఇక్కడ నేను స్కాన్ చేసి వస్తామండి, తీసుకోండి. ఓకే అంకుల్, ఇట్లా ఫస్ట్ వేస్తే అయిపోయింది కదా అంకుల్.
నేనేది?
అతను వేస్తారు ఇతను వేస్తారు, మాకు టైం వేస్ట్ కదా అంకుల్. ఊబర్లో పార్సల్ వస్తే ఇదే గోల ఉంటుంది. అక్కడ ఇచ్చే దగ్గరేమో వాళ్ళు ఇస్తారని చెప్తారు, ఇక్కడికి వస్తే వాళ్ళు ఇవ్వలేదని అడుగుతారు. మధ్యలో నువ్వు కాల్ చేయి, ఆడు కాల్ చేస్తాడు, ఇతను కాల్ చేయి, దీనమ్మ జీవితం. వాళ్ళే కాల్ చేసి వాళ్ళు వాళ్ళు ఇది చేసుకొని మనకు అమౌంట్ ఇస్తే అయిపోయింది. అదేమో లక్షలు ఇస్తున్నారు ట్రాన్సాక్షన్స్ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చేసుకోవడానికి. ఈ అమ్మ వాళ్ళ దగ్గర ఎట్లా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటాయి, డైరెక్ట్ కాల్ చేసుకుని మాట్లాడితే అయిపోయింది, పేమెంట్ ఇవ్వలేదని చెప్పేసి. వీడు చూడండి గైస్, ఊబరుడు ఫస్ట్ 14 కిలోమీటర్ అయితే చూపించాడు, అందుకు గాను అమౌంట్ 120 రూపాయలు అయితే చూపించాడు నాకు. బట్ లొకేషన్ ఓపెన్ చేస్తే 15 కిలోమీటర్లు ఉంది, 15 కిలోమీటర్లకు కూడా 120 రూపాయలు ఇచ్చారు నాకు. అబ్బా, ఇది ఒక తలకాయ నొప్పి అంటే కస్టమర్తో ఒక తలకాయ నొప్పి. అందుకోసం ఒక్కోసారి నాకు ఏమనిపిస్తుంది అంటే అసలు ఈ పార్సలే తీసుకోకూడదు అనిపిస్తుంది. కాకపోతే పార్సల్ ఏంటంటే మనిషి ఎవరు ఉండడు కదా, ఈజీగా తీసుకురావచ్చు అని చెప్పి ఒక చిన్న లాజిక్తో పార్సల్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాను. లేకపోతే పార్సల్ అవసరమే లేదు, జస్ట్ మనిషిని ఎక్కించుకున్నామా, దింపినామా, డబ్బులు తీసుకున్నామా, ఖతం. గాయస్ టైం అయితే 2:05 అయితే అయింది. సో నేను రూమ్ వైపు అయితే వెళ్తున్నా. వెళ్ళి అన్నం తిని కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తా జర్నీ. కెమెరాలో ఛార్జింగ్ కూడా అయిపోతుంది. ఇదంతా కాదని చెప్పి బయట తినడానికి వెళ్ళామనుకోండి, ఫుల్ మీల్ తింటే 80 రూపాయలు, బిర్యానీ ఆశ పడితే 150 రూపాయలు పెట్టాల్సిందే మనము. కొన్ని చోట్ల 100 రూపాయలు కూడా దొరుకుతుంది బిర్యానీ, అలాగే కొన్ని చోట్ల తక్కువ కూడా దొరుకుతుంది అనుకోండి. బట్ అన్ని ప్లేస్లు వెతికి తినేంత ఓపిక ఇప్పుడు లేదు. జస్ట్ ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది మా హాస్టల్, వెళ్ళి తినేసి వస్తా. అక్కడి నుంచే స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మన రైడ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. హాస్టల్కి వెళ్దామని చెప్పి గో టు హోమ్ అయితే పెట్టుకున్నాను నేను. సో నా హాస్టల్ దగ్గరికి ఒక రైడ్ అయితే పడింది, just 25 rupees ride, 1.6 pickup, 2 kilometres drop అయితే ఉంది. నా హాస్టల్ దాటిన తర్వాత జస్ట్ ఒక 300 మీటర్స్ అనుకుంటా. పికప్ అయితే 1.5 యాక్సెప్ట్ చేసిన KPHB metro station వరకు. ఎందుకంటే ఇప్పుడు అంత 6 కిలోమీటర్స్ ఫ్రీగానే వెళ్తున్నా. సో 1.5 పోతే ఏమైందని చెప్పేసి యాక్సెప్ట్ అయితే చేసుకున్నా. బట్ మనం అక్కడ వెళ్ళే వరకు కస్టమర్ వెయిట్ చేస్తాడా లేదా అనేది మనం చూడాలి ఇప్పుడు.
పోటీ చెప్పండి బ్రో.
902.
AH 1902 ఎక్కండి బ్రో. సో కస్టమర్ అయితే ఎక్కించుకున్నాను నేను. సో మన లాస్ట్ రైడ్ అయితే స్టార్ట్ అయింది గైస్. లాస్ట్ రైడ్ ఎందుకంటున్నా అంటే నెక్స్ట్ నేను అన్నం తిని స్టార్ట్ చేసిన అనుకోండి, అప్పుడు కెమెరా అయితే పట్టుకురాను. మన రైడ్ వచ్చేసి 1.4 కిలోమీటర్స్ అయితే ఉంది. KPHB to Alwyn colony పోయే రస్తాలో ఉంటుంది. ఈనాడు నగర్, జయానగర్ ఏదో ఒకటి ఉంటుంది అది. ఏమన్నా రైడ్ క్యాన్సిల్ చేశారా మీరు?
అది నెంబర్ చేంజ్ చేయాలి. ఇందాక వేరే నెంబర్ ఉంది, అదేమో కాల్ రిసీవ్ కాదు.
Okay
అందుకే దాన్ని చేంజ్ చేస్తా, లేకపోతే మళ్ళీ.
okay okay, thank you bro. మన లాస్ట్ 1.4 కిలోమీటర్స్ రైడ్కి అయితే మనకు వచ్చిన అమౌంట్ చూడండి, 26.66 రూపీస్. సో ఇది మన లాస్ట్ రైడ్ అనమాట. టైం అయితే 2:20 అయితే అయింది. సో తొందరగా వెళ్ళి హాస్టల్లో తిని కాసేపు పడుకుంటా, తర్వాత చూస్తా, వీలైతే బయటికి వెళ్ళి వర్క్ చేస్తా, లేకపోతే ఇంతే అనమాట. ఫైనల్లీ గైస్ హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ చూడొచ్చు మీరు 133 ఉంది కదా, ఇందులో నేను 55 కిలోమీటర్స్ ఏమో ఫస్ట్ తిరిగినా నేను. సో దాంట్లో మేనేజ్ చేసుకోండి 55 133లో. సో మనకు వచ్చిన అమౌంట్ చూడండి 743 రూపీస్. టైం చూపిస్తా, వెయిట్ చేయండి మీకు. 4.54 minutes, 4.54 hours మనం వర్క్ చేసింది ఊబర్లో.